అధ్యక్ష, రామ్ గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణ్ రావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారు ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలని, తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకి అయింది, తర్వాత పదమూడు వేలకి అయింది. వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు, ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, ఐదు వేల కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి. ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాలలో సుమారుగా డెబ్బై రెండు వేల మంది విద్యార్థులు తగ్గారు అధ్యక్ష. ఇది కూడా మేము చర్చిస్తున్నాం. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం ద్వారా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయం వాస్తవం. కానీ ఎందుకు విద్యార్థులు తగ్గారు? గత ప్రభుత్వం సిబిఎస్ఈ తీసుకొచ్చింది. సిబిఎస్ఈ మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్ అని పెట్టారు, తర్వాత ఐబీ గురించి ప్రస్తావించారు, టోఫెల్ గురించి కూడా ఒక ప్రశ్న ఉంది, దాని గురించి కూడా మాట్లాడతా. కానీ నిర్ణయాలు తీసుకున్నప్పుడు, విద్యారంగంలో నిర్ణయాలు తీసుకున్నప్పుడు చర్చించాల్సిన అవసరం ఉంది. యూనియన్లతో మాట్లాడాలి, ఉపాధ్యాయులతో మాట్లాడాలి, అందరినీ కూర్చోబెట్టి ఆమోద్యమైన పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. నీ జర్క్ రియాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకే మీరు చూస్తే నేను మంత్రి కరెక్ట్గా ఈ రోజుతో నెల అయింది నేను ఛార్జ్ తీసుకుని, నేను కూడా అధికారులు చెప్పేది ఒకటి, రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం రోడ్ మ్యాప్ వేద్దాం.
అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం. నాకు నచ్చింది కనుక ఇది ఇద్దాం, నాకు నచ్చలేదు కనుక ఇది తీసేద్దాం అనేది కరెక్ట్ కాదు. చర్చించిన తర్వాత నేను నిర్ణయం తీసుకుందాం అనేది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాం. పెద్దలు వెంకటేశ్వర గారు అన్నట్టు వాస్తవం, ప్రభుత్వ పాఠశాలలో అడ్మిషన్స్ తగ్గుతున్నాయి, అంటే ఎలాంటి సందేహం లేదు. ఒక పక్కన ఎన్డీఏ ప్రభుత్వం రిక్రూట్మెంట్ కూడా చేస్తుంది. మీరు చూసారు, దాదాపు పదహారు వేల మంది ఉపాధ్యాయుల రిక్రూట్మెంట్కి మేము తొలి అడుగేసాం. అది మేము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి మేము పూర్తి చేస్తాం. కానీ ఇంకో పక్కన చూస్తే దాదాపు పదకొండు వేల పాఠశాలలో పది కన్నా తక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకున్నారు? ఎలా అడ్మిషన్స్ పెంచాలి, నాణ్యత ఎలా పెంచాలి, అసెస్మెంట్ ఎలా చేయాలి, టెక్నాలజీతో జోడించి ఎలా చేయాలి, first grade, second grade, third grade pressure లేకుండా సిస్టమేటిక్ ఎట్లా చేయాలనేది కూడా మేము చర్చిస్తున్నాం. పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము చూస్తున్నాం. అటు ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్ ఉంది, ఢిల్లీలో ఒక మోడల్ ఉంది, పక్క రాష్ట్రాల్లో కూడా ఏం జరుగుతుందో మేము అందరం చర్చిస్తున్నాం. అధికారులు కూడా ఒక టీం వేసాం, వాళ్ళు కూడా వెళ్ళి చూస్తున్నారు. వాళ్ళు నివేదిక ఇచ్చినా నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా. వెళ్ళి ఏం చేస్తున్నారో మోడల్ చూసి మన రాష్ట్రానికి కరెక్ట్ మోడల్ ఏంటనేది రూపొందించి అది మీ ముందర పెట్టి అందరు అభిప్రాయాలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తల్లిదండ్రులు ముందర పెడతా వాళ్ళ అభిప్రాయాలు సేకరణ తర్వాతనే వచ్చే అకాడమిక్ క్యాలెండర్ అకాడమిక్ ఇయర్ నుంచి మేము అమలు చేస్తాం.
Thank you అండి. Question number one three double four question number one three four seven nine Minister for Home Resources
తెలియజేసుకుంటున్నాను.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి సమాధానం ఇరవై మూడు ఆరు రెండు వేల ఇరవై మూడు తేదీన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈటీఎస్ యుఎస్ఏ యుఎస్ఏ రూపొందించిన పరీక్షలు నిర్వహించడానికి మరియు మూడు నుంచి తొమ్మిది తరగతి విద్యార్థులకు శ్రవణ పఠన నైపుణ్యాన్ని మరియు పదో తరగతి విద్యార్థులకు మాట్లాడే నైపుణ్యాన్ని అంచనా వేయడానికి ఈటీఎస్ ఇండియాతో ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది. ప్రస్తుతం పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఆరు మంది స్కూల్ అసిస్టెంట్స్ ఇంగ్లీష్లో నూట ఆరు మంది స్కూల్ అసిస్టెంట్లు మాత్రమే శిక్షణ పొందారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు మరియు సంఘాల నుంచి ప్రతికూల ప్రతిస్పందన దృష్ట్యా కార్యక్రమాన్ని సమీక్షిస్తున్నాం. ప్ర నాలుగో ప్రశ్నకి సమాధానం, ప్రతి జిల్లా నుండి నలుగురు స్కూల్ అసిస్టెంట్స్ ఇంగ్లీషు మరియు ఎస్సీఈఆర్టీ నుంచి ఇద్దరు మాత్రమే శిక్షణ పొందటం జరిగింది.
Ramgopal garu, Hariprasad garu.
అధ్యక్ష, గత ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో భాగంగా ఇంగ్లీష్ మీడియం అనేది ఒక నిర్ణయం.
నిర్ణయానికి మేము వ్యతిరేకం కాదు, కానీ టీచర్ ట్రైనింగ్ లేకుండా ఆ నిర్ణయం తీసుకుంటే కరెక్ట్ కాదు. దానివల్ల ఉపాధ్యాయులు చాలా ఇబ్బంది పడుతున్నారు. పెద్దలు చెప్పినట్లు టెక్స్ట్ బుక్లో ఒక పక్కన తెలుగు ఉంది, ఇంకో పక్కన ఇంగ్లీష్ ఉంది. విద్యార్థులకి టెక్స్ట్ బుక్ బరువులు పెరిగినాయి తప్ప వాళ్ళు ఇంగ్లీష్లో నేర్చుకోవట్లేదు అధ్యక్ష. అధ్యక్ష, మూడో తరగతికి టోఫెల్ అవసరం లేదనేది పెద్దలు కూడా చెప్తాం జరిగింది. నేను కూడా ఇతర రాష్ట్రాల్లో ఏం చేస్తున్నారు, లాంగ్వేజ్ స్కిల్స్ ఎట్లా మానిటర్ చేస్తున్నారు, కాంప్రహెన్షన్ ఎట్లా చేస్తున్నారు, మ్యాథమెటిక్స్ అవుట్కమ్ మానిటరింగ్ ఎట్లా చేస్తున్నారు నేను సమీక్ష చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఉత్తరప్రదేశ్లో ఒక మోడల్, నిపుణ్ మోడల్ ఒకటి ఏర్పడింది. వాళ్ళు ఏఐ టెక్నాలజీ వాడి స్కిల్ అప్గ్రేడ్, పిల్లలకి ఎట్లా ఇంగ్లీష్ ఎట్లా చదువుతున్నారు, ఏం నేర్చుకున్నారు, అవుట్కమ్స్ ఏంటనేది చాలా పకడ్బందీగా క్యాప్చర్ చేస్తున్నారు అనేది సమాచారం వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు ఈరోజు వచ్చి కూడా ప్రజెంటేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఇస్తున్నారు. అది అయిన తర్వాత బోత్ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉత్తరప్రదేశ్ కూడా వెళ్తున్నారు. ఫీల్డ్ రియాలిటీస్ ఏంటి కూడా తెలిసినాక మేము వెళ్తున్నాం. పెద్దలు అన్నట్టు నేను కూడా టోఫెల్ తీసుకున్నాను అధ్యక్ష. కానీ ఎప్పుడు తీసుకున్నానంటే ట్వెల్త్ అయిన తర్వాత ఇంజనీరింగ్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ టోఫెల్ తీసుకోవాలని కార్నెగీ మెలన్ యూనివర్సిటీ అడిగినప్పుడు టోఫెల్ తీసుకున్నాను. టోఫెల్కి వచ్చే గల మనకున్న ప్రధానమైన సమస్య, ఉపాధ్యాయుల దగ్గర నుంచి మనకు వచ్చిన ప్రధానమైన సమస్య ఏంటంటే యాక్సెంట్ అధ్యక్ష. అది అమెరికన్ యాక్సెంట్లో ఉంటుంది. దాంతో మన పిల్లలకి అది అర్థమవట్లేదు, ఉపాధ్యాయులు అది నేర్పించలేకపోతున్నారు. ఆ యాక్సెంట్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది మొదటి. రెండోది, ఉపాధ్యాయులకే ట్రైనింగ్ లేదు. మీరు చూస్తే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా నూట ఆరు మంది ట్రైన్ చేస్తే ఇంకా మన పిల్లలకి ఏం నేర్పిస్తాం అధ్యక్ష? ఆ సమస్య కూడా ఉంది. మెటీరియల్ కూడా సరిగా లేదు. ఇంకో పక్కన మీరు చూస్తే పిల్లలు కూడా ఆ ఆడియో క్లిప్స్ విన్నప్పుడు ఒకటి పదిసార్లు వినాల్సి వస్తుంది. వాళ్ళు కూడా ఆ యాక్సెంట్ అర్థం అవక పిల్లలు కూడా ఒక పక్కన ఇబ్బంది పడుతున్నారు. ఇంకా టెక్నాలజీ కొన్ని ఇబ్బందుల వల్ల కూడా ఆ ఎగ్జామినేషన్ సరిగా తీసుకోలేకపోతున్నారు. ఆ సమస్య కూడా ఉంది. ఉపాధ్యాయులు నాకు ఇచ్చిన సూచనలు హౌస్లో పెడుతున్నాను. ప్రధానంగా ఏంటంటే కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి వెళ్దాం, ఇలాంటి థియరటికల్గా కాకుండా కమ్యూనికేటివ్ ఇంగ్లీష్కి వెళ్తే బాగుంటుంది అనేది ఒకటి. రెండోది, టీచర్లు కూడా ట్రైనింగ్ చేసి over period of time migration చేస్తే బాగుంటుంది, అప్పటి వరకు రెండు మీడియంలు ఉండాలనేది. అదేవిధంగా అవసరమైన మేరకు మాడ్యూల్స్ ఏర్పాటు చేసి ప్రాపర్ వర్క్ బుక్స్ కూడా అందజేసి టెక్నాలజీతో జోడించిన అసెస్మెంట్ కూడా అందజేస్తే బాగుంటుందనేది ఉపాధ్యాయులు చెప్పారు. ఉపాధ్యాయ సంఘాలు వచ్చేగల టోఫెల్ అమలు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, మాకే ట్రైనింగ్ లేదు, ఇంకా అదనంగా భారంగా మారింది, దీనివల్ల మాకు క్లాస్ పీరియడ్ అడ్జస్ట్మెంట్స్లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అనేది కూడా మా దృష్టికి తీసుకొచ్చారు అధ్యక్ష. ఇది నేను పెద్దలు చెప్పినట్లు ఇంత ముందరనే నేను సమాధానం ఇచ్చినట్టు నేను ఇది మొత్తం సమీక్ష చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం అవసరం కాదని నేను అనట్లేదు. ఈరోజు పోటీ పడాలి, ఇతర దేశాలతో మన పిల్లలు పోటీ పడాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం. అదేవిధంగా నాలాగా వాళ్ళు మళ్ళీ మాతృభాషలో మాట్లాడడానికి ఇబ్బంది పడకూడదు, అది కూడా చాలా కీలకమైంది. ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు తడబడుతున్నా. సో మాతృభాష కూడా మర్చిపోకూడదు, మాతృభాషను కూడా కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది, అది కూడా నేను గుర్తుపెట్టుకుంటున్నాను. సో రెండు బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మేము సమగ్రంగా రివ్యూ చేస్తున్నాం. టోఫెల్ విషయంలో నేను తొందరపాటు నిర్ణయాలు ఇప్పుడు తీసుకోవట్లేదు, సమగ్రంగా రివ్యూ చేస్తాను. గతంలో చెప్పినట్లు వంద రోజుల్లో నేను యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నా. ఉపాధ్యాయులతో మాడతా, సంఘాలతో మాడతా, ఎవరో ఎమ్మెల్సీలతో మాడతా, ఎందుకంటే గతంలో నేను కూడా హౌస్ మెంబర్ని. సో నేను కూడా మీ అందరితో చర్చిస్తాను. ఓపెన్గా మీ ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఎలా ముందరికెళ్ళనేది నేను నిర్ణయం తీసుకుంటాను. కానీ పెద్దలు అన్నట్టు హరిప్రసాద్ గారు ఇప్పుడే చెప్పారు, ఇదేదో ఒక సంస్థకి ఇచ్చేశారు, ఆ సంస్థ ద్వారా నడిపిస్తున్నారు, దాంట్లో డబ్బులు బాగా ఖర్చు అవుతుందని కూడా చెప్తాం జరిగింది. అధ్యక్ష, ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, ఏఐ టెక్నాలజీ వచ్చింది, లేటెస్ట్ యాప్స్ చౌకగా తయారు చేసిన అవకాశం ఈరోజు ఆ టెక్నాలజీ ద్వారా మనకు ఉంది. తప్పనిసరిగా నేటివ్ టెక్నాలజీ వాడతాం, యాప్స్ క్రియేట్ చేస్తాం. మనకు కావాల్సిన language skills, communicative English skills ఎట్లా చేయాలి దానిపైన ఆల్రెడీ మేము రివ్యూ చేస్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ ఈరోజు రెండింటికి ఆ ఏజెన్సీ అంటే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ రెండింటికి వస్తున్నారు అధికారులు కలిసేదానికి, ప్రజెంటేషన్ చేసేదానికి. వాళ్ళతో నేను ఆల్మోస్ట్ మూడు గంటలు కూర్చున్న గతంలో రివ్యూ చేశాను యూపీ మోడల్. తప్పనిసరిగా అది సమీక్ష చేస్తాం, వివరాలన్నీ హౌస్లో పెడతాం. మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి యాక్షన్ ప్లాన్ పైన, తప్పనిసరిగా దాని ద్వారా నిర్ణయం తీసుకోండి. కానీ నేను ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, గత ప్రభుత్వం లాగా ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఆవేశంగా మీరు రివర్స్ టెండరింగ్ పేరుతో రివర్స్ గేర్ వేయొద్దండి, ఇవాల్యుయేట్ చేయండి, ఏ నిర్ణయమైనా ఇవాల్యుయేట్ చేయండి అని చెప్పారు. ఇప్పుడే పెద్దలు నిమ్మ నిమ్మల రామానాయుడు గారు చెప్పారు, పోలవరం ప్రాజెక్ట్ రివర్స్ టెండరింగ్ పేరుతో వేల కోట్ల రూపాయలు మన నష్టం అయింది జరిగింది. అలా జరగకూడదు. సేమ్ థింగ్ విద్యా వ్యవస్థలో కూడా తీసుకున్న నిర్ణయాలని రివ్యూ చేస్తాం. మంచి నిర్ణయాలు ఉంటే అమలు చేసేదానికి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. సో మీరు మెరిట్ మీద ఇవాల్యుయేట్ చేయండి, దాని తర్వాత నిర్ణయం తీసుకుని అని చెప్పారు. ఇప్పుడే ఈ రోజుతో కరెక్ట్గా నెల అయింది, కొంచెం టైం పడుతుంది. పెద్ద శాఖ, K G to P G skill development కూడా నా కిందనే ఉంది, చాలా పెద్ద శాఖ, రివ్యూ చేస్తున్నా. పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఆ యాక్షన్ ప్లాన్ మీ ముందర పెడతా, మీరు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, తర్వాత ప్రజల ముందర పెడతా, వాళ్ళు ఇచ్చే ఫీడ్బ్యాక్ మేరకు ముందరికెళ్తాం. Thank you అధ్యక్ష.
Tea break for fifteen minutes.